అందరికీ నమస్కారం. జై జనసేన. నా పేరు కారంపూడి జానకి సుమంత్, ఆకివీడు పట్టణ ఉపాధ్యక్షులు జనసేన పార్టీ. మొన్నటి రోజున అజ్మూర్ గ్రామంలో కొంతమంది వైసీపీ పార్టీకి చెందిన వారు జనసేన పార్టీలో చేరడం జరిగింది. అందుట్లో ఒకడు శంకర్ అనేవాడు పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి పార్టీని, పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గాన్ని ఒక నెలల క్రితం పంచాయతీ ఆఫీసులో పచ్చి బూతులు తిట్టిన వ్యక్తికి మీరు ఎలా కండవా వేశారని చెప్పి నేను నిలదీసినందుకు ఈ రోజున కొంతమంది ఆయన వెనకాలండి ఒక వీడియో చేయించడం జరిగింది. శంకర్ అనేవాడితో ఎలాంటి అబద్ధాలు చెప్పిస్తున్నారంటే, ముప్పై వేల రూపాయలు మేము డిమాండ్ చేసాము, ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పేసి ఏదో ఒక సొల్లు అనేది చెప్పిస్తున్నాడు. వాస్తవానికి ఆ రోజు పన్నుపాటలో రెండు లక్షల పదివేలు సాల్వెన్స్ కట్టి మేము పాటలో పాల్గొన్నాము. ఇటు ఎటువంటి సాల్వెన్స్ లేకుండా ఎవరికో ఏజెంట్ కింద వచ్చి ఒక ముప్పై వేల రూపాయలు కావాలి, ఫోన్ పే కొడతాం మేము మీకు అని చెప్పేసి అని ఒక ప్రజాప్రతినిధితో అడిగించి మా దగ్గర ముప్పై వేల రూపాయలు తీసుకుని ఇరవై వేల రూపాయలు అప్పుడు కొట్టి లిమిట్ లేదండి, ఇంటికి వెళ్ళి వెంటనే కొట్టిస్తానని చెప్పి ప్రజాప్రతినిధిని అడ్డు పెట్టి వెళ్ళిపోయి మా పదివేలు ఇవ్వడానికే దగ్గర దగ్గర పది పదిహేను రోజులు తిప్పుకుని రెండు సార్లు రెండు ఐదు వేలు ఇచ్చిన నువ్వు ఈ రోజున మాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్తున్నావు కదా. ఓపెన్ ఆక్షన్ లో మూడు లక్షలకు సంబంధించి వెళ్ళే పాటని నువ్వు అక్కుసతో పది సంవత్సరాలు దండుకుని నీ పార్టీని అడ్డు పెట్టుకుని దోచుకున్న ఆ రోజుల్లో మొన్న కుదరకపోతే నువ్వు దాన్ని పాట పెంచేసి పాడలేక పారిపోయిన వ్యక్తివి నువ్వు. అలాంటిది కుప్పనపూడి వాళ్ళు ఆరు లక్షలు పాడుకున్న వాళ్ళు మాకు లక్ష యాభై వేలు ఇచ్చారు లేకపోతే యాభై వేలు ఇచ్చారని చెప్పేసి నువ్వు నిందలేస్తున్నావు కదా. మేము అది తెలుసుకోదామని చెప్పి వాళ్ళ కుప్పనపూడి వాళ్ళకి ఫోన్ చేస్తే నీ యొక్క భోగోతం, నీ యొక్క పిరికితనం ఇవన్నీ కొల్లగా గడిచినట్టు చెప్పారు. ఓపెన్ ఆక్షన్ లో ఆరు లక్షలు పాడుకున్నాడు యాభై వేలు ఎలా ఇస్తారు? కోటి రూపాయలకు పాడుకున్న పన్ను పాటలు ఆరు లక్ష యాభై వేలు ఎందుకు ఇస్తారు? అక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు. కుప్పనపూడిలో పాడుకున్న తోటి సాల్వెన్స్ కట్టిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళెవరితోనైనా నువ్వు చెప్పించు. మేనేజర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. మేము ఎప్పుడు ఎక్కడ ల్యాండ్ అయిపోయాం, మేము ఏ పన్ను పాటలు పెట్టేస్తే ల్యాండ్ అయిపోయాము. ఓపెన్ ఆక్షన్ పన్ను పాటల్లో ఎవరో ఒకరు నేను కాదు వేరే వాళ్ళు వచ్చినా సరే డబ్బులు అనేది ఎందుకు ఇస్తారో, ఎలా ఇస్తారో అనే దాని మీద నువ్వు క్లియర్ కట్ గా వివరణ ఇవ్వాలి. అసలు నీతో చేయించిన వాళ్ళు, నీ వెనకాల ఉన్న వాళ్ళు భోగవతాలు మాకు తెలుసు. వాళ్ళలాగా దొరగారి చెరువులో పిటిషన్లు పెట్టి తర్వాత కోర్టు నుంచి కొట్టేమని చెప్పి ఆర్డర్ వచ్చినా సరే, ఇంజెక్ట్ ఆర్డర్ వచ్చినా సరే దాన్ని తొంగలో తొప్పి వాళ్ళ దగ్గర సందాలు వసూలు చేసి మీ కడుపులు నింపుకునే రకాలం కాదు మేము. అలాగే ఆకివీడులో ఎన్నో లిటిగేషన్ స్థలాల మీద మీరు పిటిషన్లు పెట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకున్న వ్యక్తులు మేము కాదు. అలాంటి వాళ్ళు నీ వెనకాల నీ ముందున్నారేమో. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, నేను ఈ రోజున నువ్వు నిన్న మాట్లాడిన ప్రతి ఎలిగేషన్ కి న్యాయపరంగా మా బావ హైకోర్టు లాయరే, ఆయనకే ఇచ్చి నేను నీ మీద పరువు నష్ట దావా వేయడం జరిగింది. దానికి నువ్వు కోర్టుకు వచ్చి సమాధానం చెప్పు. నీ ముందున్నవాడు వస్తాడో, నీ వెనకాల ఉన్నవాడు వస్తాడో, లేకపోతే నువ్వే వస్తావో దా కోర్టుకి రా. దానికన్నా ముందు పంచాయతీ ఆఫీస్కి వచ్చి నువ్వు వేసిన ఎలిగేషన్లు మేనేజర్ గారి ముందు, పంచాయతీ కమిషనర్ గారి ముందు, ప్రజాప్రతినిధుల ముందు ఎవరితో అయినా సరే నాకు మీరు డబ్బులు ఇచ్చినట్టు, లేకపోతే మీరు ఎవరికైనా డబ్బులు నేను డిమాండ్ చేసినట్టు నువ్వు రుజువు చేయి. నువ్వు రుజువు చేయలేని పక్షాన నీ మీద ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. నువ్వు ముందున్న వాళ్ళకి వెనకన్న వాళ్ళకి కూడా చెప్పు. ఇలాంటి ఆబంధాలు ఆబద్ధాలు ఆడితేనే అజ్జమూరులో ఒక ఆడావిడి నిన్ను చెప్పు తీసుకుని పదిసార్లు చెల్లు చెల్లుమని కొట్టింది. ఇది ఎవరిని అడిగినా సరే ఎవరిని అడిగినా సరే మీ గ్రామంలో నీ కుప్పనపూడిలో ఎవరిని అడిగినా సరే నీ యదోతనం అనేది ప్రతి ఒక్కరు కోడైపోతున్నారు. నువ్వు మా కోసం మాట్లాడేవాడు, పార్టీ అంటే కన్న తల్లితో సమానం. అలాంటి మేము బై బర్త్ పవన్ కళ్యాణ్ గారి కోసం ఉన్నాం. నీలాగా నీ బాస్ కోసం, నీ వెనకాల ఉన్న బాస్ కోసం పార్టీలు కండవాలు మార్చేసి తల్లుని మార్చేసే రకాలం మేం కాదు. పార్టీ అంటే తల్లితో సమానం. జెండాల మీద కండవాలు మార్చేసే వాళ్ళు తల్లులు మార్చేసే రకాలు మీరు. అది బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు కూడా నువ్వు అంటున్నావేమో నీకు నీ బాస్ ఉండొచ్చు, మాకు మా బాస్ పవన్ కళ్యాణే. నీ బాస్ ఈ పరంగా ఏ పార్టీలోకి వెళ్ళిపోతే ఆ పార్టీకి వెళ్ళిపోయే ఓడు నువ్వు. నువ్వు ఈ రోజున మా మీద ఎలిగేషన్ వేస్తున్నావు. ఏడు సంవత్సరాల నుంచి నిక్కార్స్ గా ఎస్టీ సామాజిక వర్గంలో ముప్పై ఓట్లు కూడా పడని చోట కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని ఈ రోజున మేము అక్కడ మూడు వందల నాలుగు వందల ఓట్లు వేయించుకుని దమ్ముగా నిలబడి పోటీలకు నిలబడ్డాం. నీ వెనక ముందు ఉన్న వాళ్ళకి తెలియదేమో చెప్పు వాళ్ళకి. పార్టీలో పోటీ చేయండి రా అంటే పారిపోయిన వ్యక్తులలో, పార్టీలో పోటీ చేయండి అంటే గోడ మీద కూర్చుని అటు డబ్బులు ఇటు డబ్బులు తీసుకుని ఎటు ఏది గెలిస్తే అటు దూకేద్దాం అనుకున్న వ్యక్తులు నువ్వు. మీరు ఓడిపోయేటప్పటికి ఎటు వెళ్ళలేక ఎటు వెళ్ళలేక ఏ పార్టీని అయితే తిట్టారో ఆ పార్టీ చెంత చేరి పార్టీని భ్రష్టు పట్టించేది మీరు. ఇలాంటి వాళ్ళని పార్టీలో ఆహ్వానించి పార్టీలో జాయిన్ చేసుకుని ఏమి ఏ సందేశం ఇస్తారో, ఏం విలువలు ఉన్నాయి? విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి. విలువలు లేవు మీకు ముందు, విలువలు అనేది లేవు. విలువలు అనేవి ఉంటే కనుక దమ్ముగా పంచాయతీ ఆఫీస్కి రా, నువ్వు నిరూపించు. సుమంత్ అనేవాడికి ఎంత ఇచ్చాను, లక్ష్మణ్ అనేవాడికి ఎంత ఇచ్చాను, పలానా మూడో వాడు అన్నావు, మూడో వాడు పేరెందుకు చెప్పలేకపోతున్నావు? దమ్ము లేదా? మూడో వాడు ఎవడో? మూడుగురు ముగ్గురు అన్నావు కదా, రెండు పేర్లు చెప్పావు, మూడో వాడు పేరు చెప్పు. నీకు దమ్ము ధైర్యం అంటే చెప్పు. పలానా ఓటుతో మేము ఎంత ఇచ్చాం, ఎవరితో అయితే నువ్వు లక్ష యాభై వేలు తీసుకున్నాను అన్నావో ఆయన్ని తీసుకురా నువ్వు బయటికి. నువ్వు ఆయన తీసుకురాకపోయినా కుప్పని కూడా ఏదో యాభై వేలు ఇచ్చాడన్నావు, ఆడితో కనుక నువ్వు రుజువు వేయించకపోతే కనుక నీ మీద పరువు నష్ట దావా కింద ముప్పై లక్షల రూపాయలు నేను కోర్టు చేశా.
మా స్వయాన మా బావతోనే హైకోర్టులో వేయించా. రేపు పొద్దున్న నోటీసులు వస్తాయి, నోటీసులకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు చెప్తావో, నువ్వు ముందున్నవాడు చెప్తాడో, నీ వెనకాల ఉన్నవాడు చెప్తాడో, ఎవడొస్తాడో రండి కోర్టులకి. పలానా ఓటు మీద ఎలిగేషన్ వేసినప్పుడు ఆడు ఎవడో, ఆడు ఏంటి పరిస్థితి అనేది తెలుసుకుని ఏడాలి. అంతేగాని నేను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినోడు కదా, ఏదైనా అంటే చెల్లిపోద్ది, ఏదైనా అంటే నలిపోద్ది, చేతులు కట్టుకుంటారు అనుకున్నారేమో. ప్రతి ఒక్కడికి దూల తీర్చి వదిలేస్తా. ఎస్టీ సామాజిక వర్గం అయినా సరే, బీటెక్ చదువుకున్న వ్యక్తిని ఎలా ఏం చే చట్టం ఏంటో తెలిసినోడిని, చట్టం ప్రకారంగానే న్యాయం చేసుకుంటా. నా చట్టం ప్రకారంగానే నేను ఉంటా. నేను ఏడు సంవత్సరాల్లో ఎన్నో పోరాటాలు చేసినోడిని. ఎవరి దగ్గర ఏ రోజు చేయి చాచి రూపాయి తీసుకోవాలా, మీలాగా పిటిషన్లు పెట్టి వెనకాల బ్లాక్ మెయిల్ చేసుకుని డబ్బులు దండుకోవాలా. మా దగ్గర ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఎవడైతే ఈ ఆట అంతా నడిపిస్తున్నాడో, ఎవరికైతే మీరు వస్తే లాభమో అన్ని మాకు తెలుసు. మీలాగా కండవాలు మార్చేసి, పార్టీలు మార్చేసి, ఏ పవన్ కళ్యాణ్ గారిని తిట్టి పవన్ కళ్యాణ్ గారి కోసం మేము ప్రాణాలు ఇస్తాకైనా మేము ముందుంటాం. కాబట్టి బాబు శంకరం, నువ్వు ఒకటి బాగా గుర్తుపెట్టుకో, ఒకళ్ళ మీద ఎలిగేషన్ వేసినప్పుడు దానికి ఫేక్ వీడియోలు చేయడం మానే. ఫేక్ వీడియోలు పద్దెనిమిది టేకులు తీసుకోవడం కాదు, పేర్లు కూడా పలకడం రాట్లా నీకు. ఆడెవడో ముందు నుంచి వెనక నుంచి పేర్లు చెప్తుంటే పేర్లు చదువుతున్నావు. చూసిన ప్రతి ఒక్కడికి తెలుసు అది ఫేక్ వీడియో, ఫేక్ అని. నువ్వు అసలు ముప్పై వేల రూపాయలు మాకు ఇవ్వడానికి నీకేంటి లాభం? ఏ లాభం లేకుండా నువ్వు దారాదత్తం పోసావా ఏంటి? నువ్వు మా కాళ్ళు చేతులు పట్టుకున్నావు, అక్కడ సీసీ కెమెరాలు లేవా? మా కాళ్ళు చేతులు పట్టుకుంటావు ఏంటి? మా కాళ్ళు చేతులు పట్టుకుంటే మేనేజర్ గారు, కమిషనర్ గారు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ ఏం చేశారు? మేము రెండు లక్షల రూపాయలు కేవలం నా దగ్గర ఇరవై మంది పనిచేస్తారు. నేనే నా దగ్గర పనిచేసే వాళ్ళకి లక్ష యాభై రెండు లక్షల రూపాయలు జీతాలు ఇస్తాను. ఏ నా ఎడం చేయి ఉంగరం సరిపోతు నువ్వు ఇస్తానని నాకు ఇచ్చానన్నా ముప్పై వేలు చూసావా? అది ఎంత ఫాల్స్, అది ఎంత అబద్ధం అది. ఒకవేళ నువ్వు నాకు నాకు లంచం ఇచ్చేంత మగోడు అయితే, నన్ను కొనేంత తోడు అయితే, ఆకివీల్లో ఎంతో మంది ఉన్నారు, కొనమను. సుమంత్ అనేవాడిని కొన్నవాడిని చూపించమను. నీకు దమ్ము ధైర్యం అంటే మీలాగా మందులు పోసేసి పార్టీలు మార్చేసి వేసుకునే అంత నీచమైన స్థితిలో మేము లేవు. పార్టీ పార్టీ అంటే కన్న తల్లి, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం. పవన్ కళ్యాణ్ గారి కోసం ఏదైనా చేస్తాం. పార్టీ కోసం కొన్ని లక్షలు తగలేసుకున్నాం. పార్టీ కోసం మా విలువైన సమయాన్ని కేటాయించుకున్నాం. మీలాగా అధికారం పోతే అధికారం ఇటు అటు ఇటు ఇటు అటు దూకే వ్యక్తులం కాదు మేము. గోడ మీద పిల్లులు మీరు, గోడ మీద పిల్లులు మీరు. నీతి నిజాయితీ అనేది ఏడే ఏడ్చింది మాకు. నీతి నిజాయితీ అనేది లేని మీకు. ఈ పరంగా పార్టీలు మారిపోయే వ్యక్తులు మీరు. కాబట్టి మాట్లాడే ముందు తెలుసుకుని మాట్లాడి సావు. జై జనసేన, జై హింద్.